హాయ్, హలో, నమస్తే, welcome to Do or Die channel. మీరు మొదటిసారిగా మా ఛానల్ విజిట్ చేస్తున్నట్టయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము ప్రతి సబ్జెక్టుకు సంబంధించినటువంటి రాంగ్లీ ఇచ్చినటువంటి ప్రశ్నల వివరణ అనేది ఇవ్వడం జరిగింది. ఆల్రెడీ మీరు మా ఛానల్కి వెళ్ళి చెక్ చేయొచ్చు. దీంట్లో భాగంగా ఇప్పుడు జనరల్ సైన్స్కు సంబంధించి ప్రధ ప్రధానంగా రెండు ప్రశ్నలకు సంబంధించి అందరు అభ్యర్థులకు న్యాయం జరిగే అవకాశం ఉన్నట్టుగా నల్గొండ జిల్లాకు సంబంధించినటువంటి పిహెచ్డి స్కాలర్ మొదా డాక్టర్ మొలా మొదాల మల్లేష్ సార్ మనకు అందించడం జరిగింది. ఈ వివరణకు సంబంధించి ప్రధాన విషయాన్ని పరిశీలిస్తున్నప్పుడు కాంతి రసాయన స్మాగ్లో సాధారణంగా ఉండే అనుఘటకాలు ఏంటి, లేదా the common components of photochemical smog అన్నప్పుడు ప్రధానంగా మనం కాంతి రసాయన స్మాగ్ అనేది అర్థం ఏంటంటే ఎన్ఓ టూ మరియు అస్థిర కర్బన సమ్మేళనాల యొక్క మిశ్రమం ఉందో దానిని కాంతి రసాయన స్మాగ్గా చెప్తాం. దీంట్లో ఉండేటటువంటి అనుఘటకాలు అన్నప్పుడు నత్రజని డయాక్సైడ్ కావచ్చు, ఓజోన్ కావచ్చు, పాన్ కావచ్చు, ఈ మూడు కూడా దీంట్లో ప్రధానమైనటువంటి అనుఘటకాలుగా ఉండడం జరుగుతుంది. అంతేకాకుండా విఓసిస్ అంటే అస్థిర కర్బన సమ్మేళనాలు. మరి ఈ ప్రశ్నకు ఆన్సర్ పరిశీలిస్తున్నప్పుడు ఎన్ఓ టూతో పాటు విఓసి ఉండాలి, బట్ విఓసి లేదు. అదేవిధంగా ఎన్ఓ టూతో పాటు ఓజోన్ ఉండాలి, కానీ ఓజోన్ ఫార్మాల్డిహైడ్ పాను నాలుగో ఆప్షన్లో ఉంది. పోనీ ఎన్ఓ టూతో పాటు పాన్ ఓజోన్ ఉందా అంటే ఓజోన్ వన్ ఆప్షన్లో ఉంది, పాన్ త్రీ ఆప్షన్లో ఉంది, ఫోర్ ఆప్షన్లో ఓజోన్ పాన్ ఉంది, టూ ఆప్షన్లో ఎన్ఓ టూ ఉంది. సో ఎనభై తొమ్మిదవ ప్రశ్న ఎవరు ఏది టిక్ చేసినా వాళ్ళకు మార్క్ వచ్చే అవకాశం ఉంటుంది. మరి ఈ ప్రశ్నని డిలీట్ చేస్తూ ఇస్తారా, ఓన్లీ అటెంప్ట్ చేసిన వాళ్ళకే ఆన్సర్ వస్తుందా పరిశీలించే భవిష్యత్తులో చూడాల్సినటువంటి అవసరం ఉంది. ఇక అంతేకాకుండా ఇక్కడ ఏదైతే సైన్స్ అండ్ టెక్నాలజీ నుంచి మరొక ప్రశ్న, క్లైమేట్ చేంజ్ అనేది ప్రధానంగా ట్రోపోస్పియర్లో జరిగినప్పుడు ఏం జరుగుతుంది అనేది ప్రధానంగా చర్చకు వచ్చినటువంటి విషయం. ఇది డైరెక్ట్గా తెలుగులో మార్చేటప్పుడు డిక్రీజ్కు బదులు ఇంక్రీజ్ అని ఇవ్వడం వలన ఇక్కడ ఏదైతే మొక్కల్లో సి త్రీ పెరుగుదల అనేది ఉందో అది రైట్ ఆన్సర్ అవుతుందని చెప్పడం జరిగింది. అంతేకాకుండా ఫోర్త్ కూడా రైట్ ఆన్సర్ అయ్యే అవకాశం ఉందని చెప్పడం జరిగింది. కాకపోతే మనకి ఎగ్జామినేషన్ పేపర్లో ప్రామాణికంగా ఇంగ్లీష్ అనే అంశాన్ని ప్రామాణికంగా తీసుకుంటారు కాబట్టి సో మరి ఆ ప్రశ్నని ఇంగ్లీష్ ప్రామాణికంగా తీసుకొని ముందుకెళ్ళే అవకాశం ఉందా, పూర్తిగా ప్రశ్ననే డిలీట్ చేసే అవకాశం ఉందా, డెఫినెట్లీ వేచి చూడాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే చాలా తక్కువ మంది అభ్యర్థులు పేపర్ విషయంలో కఠినంగా ఉంది కాబట్టి తక్కువ మందికి ఏ ఆ మార్క్స్ అనేది క్వాలిఫై అనేది తక్కువగా జరిగే అవకాశం ఉంది ఈసారి. సో ఏం నిర్ణయం తీసుకుంది tslprb వేచి చూడాల్సినటువంటి అవసరం ఉంది. మరి కొన్ని రాంగ్లీ ఇచ్చినటువంటి ప్రశ్నల కోసం మా ఛానల్కి వెళ్ళి మీరు పరిశీ